గ్రామీణ పేద ప్రజలకు సామాజిక భద్రత కల్పించటానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన పథకాన్ని అమలు చేస్తోంది. ఏదైనా అనుకోని ప్రమాదాలు సంభవించి మరణించినా లేదా వైకల్యం సంభవించినా ఆ కుటుంబానికి అండగా నిలిచేందుకు ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన PMSBY పథకం తోడ్పడుతుంది. ఈ పథకం క్రింద ప్రతి సంవత్సరం కేవలం 20 రూపాయలు చెల్లించి 2 లక్షల రూపాయల ప్రమాద బీమా పొందవచ్చు. అతి తక్కువ premium చెల్లింపుతో ఇంత లబ్ధి చేకూర్చే పథకం మన దేశ బీమా రంగంలో వేరొకటి లేదని చెప్పుకోవచ్చు. పబ్లిక్ సెక్టార్ ఇన్సూరెన్స్ కంపెనీలు లేదా జనరల్ ఇన్సూరెన్సు కంపెనీలు వివిధ బ్యాంకుల సహకారంతో ఈ పథకాన్ని నిర్వహిస్తాయి. ఇంతకీ PMSBY అంటే ఏమిటి? ఈ బీమా పొందడం ఎలా? premium ఎలా చెల్లించాలి? ఈ బీమా నియమ నిబంధనలు ఏమిటి? బీమా క్లెయిములు ఎలా పొందాలి అన్న వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఈ పాలసీ కలిగిన వ్యక్తి మరణించినా లేదా అంగవైకల్యం సంభవించినా ఈ బీమా ప్రయోజనం లభిస్తుంది. బ్యాంకులో పొదుపు ఖాతా ఉన్న 18 నుంచి 70 ఏళ్ల వయస్సు గల వారెవరైనా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎన్ని బ్యాంకు ఖాతాలు ఉన్నప్పటికీ ఒక వ్యక్తికి ఈ పథకం పరిధిలో ఒకే పాలసీ లభిస్తుంది. ఇద్దరు అంతకంటే ఎక్కువ మందితో కూడిన ఉమ్మడి ఖాతా ఉన్నట్లయితే ఆ ఖాతాలో ఉన్న సభ్యులందరూ కూడా ఈ బీమాలో చేరొచ్చు. ఈ పాలసీ పొందేందుకు కేవలం మీ ఆధార్ కార్డు సమర్పిస్తే సరిపోతుంది. మీ బ్యాంక్ ఖాతాకు ఆధార్ నంబర్ అనుసంధానమై ఉండాలి. బీమా రక్షణ జూన్ 1వ తేదీ నుంచి మే 31వ తేదీ ఏడాది కాలానికి వర్తిస్తుంది. బీమాను ప్రతి ఏటా మే 31 తేదీన పునరుద్ధరించుకోవచ్చు. ప్రతి ఏడాది మనం బ్యాంక్కి వెళ్లి చెల్లించాల్సిన అవసరం లేకుండా సేవింగ్స్ అకౌంట్ నుంచి auto-debit ద్వారా మీ చందాను కట్టవచ్చు. ప్రతి సంవత్సరం జూన్ 1వ తేదీ ఈ premium సొమ్ము మీ సేవింగ్స్ ఖాతా నుంచి auto-debit అవ్వాలి. అంటే ఈ తేదీకి మీ ఖాతాలో తప్పనిసరిగా 20 రూపాయలు ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ ఎవరైనా జూన్ 1వ తేదీలోపు బీమా premium చెల్లించలేకపోయినట్లయితే తదుపరి మీరు premium చెల్లించిన తేదీ నుంచి ఆ ఆర్థిక సంవత్సరానికి ఈ బీమా వర్తిస్తుంది. ఈ పాలసీ ద్వారా బీమా చేయించుకున్న వ్యక్తులకు వర్తించే సౌకర్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాలసీదారుడు ప్రమాదం కారణంగా మరణిస్తే nominee 2 లక్షల రూపాయల బీమా మొత్తాన్ని పొందుతారు. ప్రమాదంలో రెండు కళ్లుగాని, రెండు చేతులుగాని, రెండు కాళ్లుగాని పూర్తిగా కోల్పోయినా బీమా పూర్తి ప్రయోజనం అంటే 2 లక్షల రూపాయల బీమా వర్తిస్తుంది. ఒక కన్ను పూర్తిగా చూపు కోల్పోయినా, చేయి లేదా ఒక కాలుగాని శాశ్వతంగా కోల్పోయినా 2 లక్షల రూపాయల బీమా సౌకర్యం పాలసీదారుడు పొందుతారు. ఒక కన్ను లేక ఒక చేయి లేదా పాదం పాక్షికంగా కోల్పోయినా 1 లక్ష రూపాయల మేర బీమా సౌకర్యం పొందుతారు. పాలసీ తీసుకునేటప్పుడే nominee వివరాలు పొందుపరచాలి. ప్రమాదానికి గురై ఆసుపత్రి పాలైతే వైద్య ఖర్చులు ఈ పథకం క్రింద చెల్లించరు.
ఎందుకంటే ఇది మెడిక్లెయిమ్ పాలసీ కాదు, కేవలం ప్రమాద బీమా పథకం మాత్రమే. కేవలం ప్రమాదానికి గురై అంగవైకల్యం సంభవించినా లేదా బీమా చేసుకున్న వ్యక్తి మరణించినప్పుడు మాత్రమే ఈ బీమా సొమ్ము చెల్లిస్తారు. మీకు ఇతరత్రా ఏదేని ఎన్ని బీమా కలిగి ఉన్నా ఈ బీమాలో మీరు చేరవచ్చు. అయితే ఈ పాలసీ కొన్ని సందర్భాలలో వర్తించదు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు 70 సంవత్సరాల వయస్సుకు చేరుకుంటే ప్రధాన మంత్రి సురక్ష బీమా యోజన కింద మీకు కవరేజీ నిలిపివేయబడుతుంది. అదేవిధంగా మీరు మీ bank account మూసివేస్తే లేదా మీ పాలసీని అమలులో ఉంచడానికి తగనంత బ్యాంక్ బ్యాలెన్స్ నిర్వహించకపోతే మీకు పాలసీ వర్తించదు. ఈ బీమాలో చేరిన వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే ఈ బీమా వర్తించదు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనలో చేరిన వ్యక్తి ఒకవేళ హత్యకు గురైతే ఈ పథకం అతనికి వర్తిస్తుంది. హత్యకు గురైన చందాదారు కుటుంబ సభ్యులు లేదా nominee కి బీమా సొమ్ము చెల్లిస్తారు. ఈ స్క్రీన్ మీద చూపబడిన వెబ్సైటు ద్వారా ఈ బీమా దరఖాస్తు పత్రాన్ని డౌన్లోడ్ చేసుకుని అందులో వివరాలు నింపి ఆ పత్రాన్ని మీరు సేవింగ్స్ ఖాతా కలిగిన బ్యాంకులో అందజేయాలి. ఈ విషయంలో మీ village organisation assistant, community coordinator మీకు సహాయం చేస్తారు. బీమాలో చేరిన వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే దానికి సంబంధించిన అన్ని పత్రాలు క్లెయిమ్ ఫారంతో సమర్పించినట్లయితే PMSBY పథకం కింద క్లెయిమ్ డబ్బులు మంజూరవుతాయి. ఒకవేళ రోడ్డు, రైలు ప్రమాదాలు, ఏదైనా వాహన ప్రమాదం, నీటిలో మునిగపోవడం, హత్యకు గురికావడం లాంటివి సంభవిస్తే దానికి సంబంధించి పోలీసులు ధృవీకరించిన పత్రాలు పొందుపరచాల్సి ఉంటుంది. పాము కాటుకు మరణించినా లేదా చెట్టుపై నుండి కింద పడిపోయి మరణించినా దానికి సంబంధించి ఆస్పత్రి వర్గాలు ధృవీకరించిన పత్రాలు పొందుపరచాలి. తద్వారా క్లెయిమ్ సొమ్ములు చెల్లిస్తారు. బీమాలో చేరిన వ్యక్తి మరణించినప్పుడు మాత్రమే బీమా చేసుకున్న వ్యక్తి సూచించిన nominee కి ఈ బీమా సొమ్ములు చెల్లిస్తారు. ఒకవేళ బీమాదారు nominee గా ఎవరి పేరును సూచించనట్లయితే అతడి చట్టబద్ధమైన వారసులు లేదా వారసురాలు క్లెయిమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. చట్టబద్ధమైన వారసుల బ్యాంకు ఖాతాలో ఈ సొమ్ము జమ అవుతుంది. ఒకవేళ బీమాదారు బతికి ఉండి ప్రమాదంలో వైకల్యానికి గురైతే బీమాదారు బ్యాంకు ఖాతాలోకి సొమ్ము జమ అవుతుంది. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం గురించి సమగ్ర సమాచారం తెలుసుకున్నారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే మీ బ్యాంక్ బ్రాంచ్ను సందర్శించి బీమా పథకం క్రింద మీ పేరు నమోదు చేసుకోండి. auto-debit ఆప్షన్ ఇవ్వటం మరిచిపోకండి. కేవలం 20 రూపాయలతో ప్రమాద బీమా చేసుకోండి, మీ కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించండి.